తెలంగాణలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగే మేడారం మహాజాతరకు ఈసారి రాజకీయంగా కూడా ప్రత్యేక ప్రాధాన్యం ఏర్పడింది. ఈ జాతరకు హాజరు కావాలంటూ మాజీ సీఎం కేసీఆర్ను ప్రభుత్వం ఆహ్వానించనున్నట్లు సమాచారం. మంత్రి సీతక్క ఇవాళ ఎర్రవల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌస్కు వెళ్లి ఆయనను అధికారిక ఆహ్వాన పత్రిక అందజేయనున్నారని తెలుస్తోంది. ఇదే సమయంలో మేడారం జాతరకు అన్ని పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కావాలని మంత్రి సీతక్క కోరారు. ఇప్పటికే నిన్న అసెంబ్లీ వద్ద వారికి ఆహ్వాన పత్రికలు అందజేశారు. ఈ నెల 28 నుంచి ప్రారంభం కానున్న మేడారం మహాజాతరకు లక్షలాది మంది భక్తులు హాజరయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వ పరంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసే దిశగా చర్యలు కొనసాగుతున్నాయి. మేడారం జాతరను రాజకీయాలకు అతీతంగా ప్రజలందరినీ కలిపే పండుగగా నిర్వహించాలన్న ఉద్దేశంతోనే ఈ ఆహ్వానాలు ఇస్తున్నట్లు సమాచారం.